రెండు వేల పంతొమ్మిది నుంచి అప్రతిహతంగా సాగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ రోజు రోజుకు తగ్గిపోతుందా? వచ్చే ఎన్నికల్లో మళ్లీ వైసీపీకి అధికారం దక్కే అవకాశం లేదా? టీడీపీ జనసేన కూటమి గద్దెనెక్కే ఛాన్స్ ఉందా? అందుకే వైసీపీ నేతలు పక్క పార్టీల వైపు చూస్తున్నారా? సీఎం జగన్ ఒంటెత్తు పోకడలు, ఏకపక్ష నిర్ణయాలు జగన్ పై ఆ పార్టీ నేతలకు నమ్మకం సన్నగిల్లడానికి కారణమా? అంటే అవుననే అంటున్నాయి అధికార పార్టీ వర్గాలు.
ఆంధ్రప్రదేశ్లో మరో రెండు నెలల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికలకు అధికార వైసీపీతో పాటు టీడీపీ జనసేన కూటమి సిద్ధమవుతోంది. అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని సిద్ధం పేరుతో భారీ బహిరంగ సభలు కూడా నిర్వహిస్తోంది. సిద్ధం సభలకు పెద్ద ఎత్తున జన సమీకరణ చేస్తున్నారు వైసీపీ నేతలు. ఇప్పటికే మూడు ప్రాంతాల్లో ఈ సిద్ధం సభలు నిర్వహించారు. సిద్ధం సభలకు వస్తున్న జనాన్ని చూసిన తర్వాత వచ్చే ఎన్నికల్లో అధికారం తమదే అని వైసీపీ అధినేత జగన్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆ పార్టీ నేతలు మాత్రం జగన్మోహన్ రెడ్డి పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకాన్ని కోల్పోతున్నారు. ఏపీలో మళ్లీ అధికారంలోకి వచ్చేది తామే అని జగన్ చెప్తున్నా సొంత పార్టీ నేతలు మాత్రం వైసీపీకి గుడ్ బై అంటున్నారు. తాజాగా నెల్లూరు జిల్లాకు చెందిన పార్టీ సీనియర్ నేత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. కర్నూలు జిల్లాకు చెందిన మంత్రి గుమ్మనూరు జయరాం సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఎంపీలు బాలశౌరి, సంజీవ్ కుమార్, లావు శ్రీ కృష్ణదేవరాయలు వైసీపీని వీడి తెలుగుదేశం, జనసేన పార్టీలో చేరుతున్నారు. మరోవైపు అధికార వైసీపీకి చెందిన కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీ తీర్థం పుచ్చుకునేందుకు రెడీ అవుతున్నారు. వచ్చే ఎన్నికల్లో మళ్లీ అధికారం మనదే అని జగన్ చెప్తున్న ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు వైసీపీని వీడి టీడీపీ, జనసేనలో చేరడానికి కారణం ఏంటనేది అధికార పార్టీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఇరవై రెండు మంది ఎంపీలను గెలుచుకుని తిరుగులేని అధికారాన్ని దక్కించుకుంది. అయితే ఈ ఐదేళ్ల జగన్ పాలనలో అంతకు మించి ప్రభుత్వం వ్యతిరేకతను మూట కట్టుకుందనే విమర్శలు వస్తున్నాయి.
ముఖ్యంగా రాష్ట్రానికి రాజధాని లేకపోవడం, అభివృద్ధి నిలిచిపోవడం వంటి అంశాలు విద్యావంతుల్లోనూ మేధావుల్లోనూ వైసీపీపై తీవ్ర అసంతృప్తి కలిగిస్తున్నాయి. అదే సమయంలో ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లేకపోవడంతో యువత సైతం వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఉంది. తాము అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి వేస్తామన్న వైసీపీ చివరకు ఎన్నికలు రెండు నెలలుగా ఉందనగా కేవలం ఆరు వేల పోస్టులతో డిఎస్సి ప్రకటించింది. ఈ ప్రకటనపై యువత నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. మరోవైపు రైతుల పంటలకు గిట్టుబాటు ధర లేకపోవడం, రైతు భరోసా పేరిట ఇస్తున్న నిధులు బ్యాంకు వడ్డీలకు కూడా సరిపోకపోవడంతో రైతాంగం సైతం వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంగా ఉంది. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా పెరిగిన నిత్యావసర ధరలు, పన్నులు, పెరిగిన కరెంట్ బిల్లులు, పెట్రోల్ డీజిల్ ధరల వంటి విషయాల్లోనూ సామాన్య మధ్యతరగతి ప్రజానీకం సైతం అసంతృప్తిగా ఉంది. ఈ పరిణామాల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రాఫ్ రోజుకి తగ్గిపోతుందనే వాదన పార్టీ వర్గాల్లో బలంగా వినిపిస్తుంది. వచ్చే ఎన్నికల్లో టికెట్లు ఇస్తామన్న చాలా మంది నేతలు వైసీపీలో తమకు టికెట్లు వద్దంటూ టీడీపీ, జనసేన పార్టీలో చేరుతున్నారు. ఆయా పార్టీల్లో టికెట్ దక్కని వారు మాత్రమే వైసీపీలో కొనసాగుతున్న పరిస్థితి. వచ్చే ఎన్నికల్లో టీడీపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చే అవకాశముందని ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. ముఖ్యంగా అభివృద్ధి విషయంలో జగన్ కంటే చంద్రబాబు పనితీరు బాగుంటుందనే అభిప్రాయం తాజాగా వస్తున్న సర్వేలో వెల్లడవుతుంది. అదే సమయంలో జనసేన సైతం గతంతో పోలిస్తే భారీగా పుంజుకోవడం వైసీపీ నేతలు ఆ పార్టీ వైపు కూడా చూస్తున్నారు. రానున్న ఎన్నికల్లో మళ్లీ వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం లేకపోగా టీడీపీ, జనసేన కూటమి అధికారం దక్కించుకునే అవకాశం ఉండడంతో ముందుగానే అధికార పార్టీ నేతలు ఆ కూటమిలో తమ సీట్లను కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. ఎన్నికల ముందు జగన్ చేపట్టిన మార్పులు చేర్పుల ప్రయోగం పెద్ద గందరగోళానికి దారితీసింది. మార్పులు చేర్పుల పేరుతో ఎమ్మెల్యేలను ఇష్టానుసారంగా మారుస్తూ కొత్త అభ్యర్థులను ఎంపిక చేయడంతో వైసీపీ నేతలు అంతర్గతంగా రగిలిపోతున్నారు. మార్పులు చేర్పుల పేరుతో ముప్పై మందికి పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలను జగన్ పక్కన పెట్టారు. అలాగే మరికొన్ని నియోజకవర్గాలకు పక్క నియోజకవర్గ నేతలను పంపించారు. ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను మార్చే విషయంలో సరైన కసరత్తు చేయకుండా సర్వేల పేరుతో మార్చడంపై సొంత పార్టీ నేతల్లోనే తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. సీఎం జగన్మోహన్ రెడ్డి ఏకపక్ష ధోరణికి ఇది ఉదాహరణ అని ఆ పార్టీ నేతలు అభిప్రాయపడుతున్నారు.
ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ చాలా మంది నాయకులు పార్టీలు మారడంతో కార్యకర్తలు గందరగోళంలో పడిపోయారు. తమ అభిమాన నాయకుల వెంట తాము పార్టీ మారడమా, నమ్మిన పార్టీలోనే కొనసాగడమా అన్న అయోమయంలో ఉన్నారు. వైసీపీ అభ్యర్థిని మార్చిన చోట్ల స్థానిక నాయకులు, కార్యకర్తలకు కొత్త నాయకులకు సమన్వయం కుదరడం లేదు. దీంతో కార్యకర్తల్లోనూ అసంతృప్తి వ్యక్తమవుతుంది. మొత్తం మీద పార్టీ గ్రాఫ్ పడిపోయిందని చెప్పాలి.